Welcome to అరకులో అలవాట్లు. ఈరోజు మిరపకాయ పంట గురించి తెలుసుకుందామండి. రెండు రకాల మిరపకాయల పంటలు మీకు మా తోట దగ్గర వెళ్ళి చూపిస్తాను. ఒక నిమిషం.
కట్టె కొట్టి కట్ట కట్టుకుని చలిమంట కాస్తుంటే మా అమ్మ వచ్చి డికాషన్ తాగి మిరప తోటకి వెళ్ళండ్రా, మిరపకాయలు కోసుకురండి అని చెప్పింది అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మా మిరప తోట. చాలా బాగుంది కదా, అన్నీ ఎర్రగా పండి ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఇదే మా మిరప తోట ఫ్రెండ్స్.
ఎర్రటి మిరపకాయలను ఎర్రటి బౌల్లో వేస్తుంటే నా మనసు ఎగిరి గంతులు వేస్తూ ఉందండి. దానికి తోడు ఈ చలి ఒకటి, చెయ్యి చచ్చిపడిపోయింది అనుకోండి. చాలా చూడముచ్చటగా ఉంది చూడ్డానికి కూడా. చూడ్డానికి అలానే ఉంటుంది, తింటే కూడా అంతే కారంగా ఉంటుందండి. చాలా బాగుంటుంది మిరపకాయలు. నా ఎర్రటి బౌలు ఎర్రటి మిరపకాయలతో నిండిపోయిందండి. ఇప్పుడు నేను తీసుకెళ్ళి పెద్ద బౌల్లో వేస్తాను. ఎంత బాగుంటుందంటే మీరే చూస్తారు ఎంత ఎర్రగా ఉంటుందంటే. ఈ మిరపకాయలను సంతలో కూడా తీసుకెళ్ళి అమ్ముతామండి. అలాగే కారం కొట్టుకుని ఇంట్లో కూడా వాడతాము. చాలా బాగుంటుంది మిరపకాయలు చూడ్డానికి. చూస్తున్నారా ఎంత ఎర్రగా ఉందో. ఈ బౌల్లోనేనండి నేను తీసుకున్నది మిరపకాయలు. నా చిన్న బౌల్ అన్న ఎక్కువ పడుతుంది మిరపకాయలు. ఈ కొమ్మ ఒకటి ఇరిగిపోయి ఉందండి. ఇంట్లో వాళ్ళు చూస్తే నాకు ఇరిపేస్తారు చెయ్యి. పాపం చూడండి ఎంత బాగుందో కొమ్మ. నా దగ్గర రెండు రకాల మిరపకాయలు ఉన్నాయండి. ఒకటి ఆరెంజ్ కలర్, ఇంకోటి రెడ్ కలరు. చూస్తారు ఉండండి, చూపిస్తాను మీకు. ఏరుతున్నాను. ఒకటి రెడ్ కలర్ది చూపిస్తాను, ఆరెంజ్ కలర్ చూపిస్తాను పక్క పక్కన పెట్టి. ఇదిగోండి, ఈ ఆరెంజ్ కలర్ విత్తనాలు అనమాట చాలా రేట్ అనమాట, రేర్గా దొరుకుతాయి. ఇదిగోండి, ఇవే ఆరెంజ్ కలర్వి. రెడ్ కలర్వి చూపిస్తానండి, ఒక్క నిమిషం. ఇదిగోండి రెడ్ కలర్ మిరపకాయలు. ఈ రెండు కూడా బాగానే ఉంటాయి. ఆరెంజ్ కలర్వి కొంచెం కారం తక్కువ, ఎర్రవి కొంచెం కారం ఎక్కువ అండి. మిరపకాయలు చాలా బాగుంటాయండి రెండు కూడా. ఆరెంజ్ కలర్వి పసుపు లేకుండా కూడా వాడుకోవచ్చు ఆరెంజ్ కలర్వి. ఈ మిరపకాయలు చూడడానికి ఎంత బాగున్నాయో కారం కూడా అంతే బాగుంటాయండి. చాలా ఘాటుగా చాలా కారంగా ఉంటుంది. ఒక చెంచాడు వేసుకుంటే చాలు, కూరకు సరిపోద్ది. చాలా బాగుంటుందండి. పక్కనున్న నన్ను పట్టించుకోకుండా పనిచేస్తున్న మా నాన్నని చూడండి ఎంత చక్కగా పనిచేస్తున్నాడో. ఆ చక్కగా పని చేయడానికి కారణం ఈ ఎర్రటి మిరపకాయలు అండి. అంత బాగుంటాయి చూడ్డానికి కూడా, చాలా మంచిగా చూడ్డానికి అంత మంచిగా కనిపిస్తే ఆయనకు కూడా పని చేయకుండా వెళ్ళాలి అనిపించట్లేదేమో, చాలా చక్కగా పనిచేస్తున్నారు. అయిపోయిందండి, మేము ఏరుకుని ఇంట్లో వచ్చేస్తున్నాం. ఇదిగోండి నేను చిన్నది పట్టుకున్నా, మా నాన్నమ్మ పెద్ద బౌల్ పట్టుకుని నడుస్తున్నారు తల మీద ఎత్తుకొని. మా ఇంటి దగ్గర వెళ్ళిపోయామండి, ఇంట్లో వెళ్తాము. మా ఇంట్లో చూపిస్తాను ఒకసారి బయట నుంచి. ఇదండి మా ఇల్లు. ఇల్లు దగ్గరకు వస్తామండి. మా అమ్మ లేదేమో అండి, బహుశా మా అమ్మ కనిపించట్లేదు. నేను పైకెక్కి నిన్న కోసింది పైకెక్కి ఎండబెట్టిన దగ్గర అన్నీ బాగా చేయాలండి. ఒకసారి చూపిస్తాను మీకు. పైకి ఎక్కుతున్నదండి మా ఊరు పైనుంచి.
ఇదిగోండి ఇక్కడ ఎండబెట్టి ఉన్నాము నిన్న. తార్పల్లోనే అలా ఉంచేస్తున్నామండి. నైట్ అయితే మంచు పడకుండా కప్పేసాం తార్పల్లు మొత్తము. కొంచెం సరిగ్గా ఎండినట్టు ఉన్నాయి. ఇది ఎండిన తర్వాత మేము పౌడర్ కొట్టిస్తామండి. బాగుంటుంది పౌడర్ కొట్టిస్తే. చాలా chilli powder, local chilli powder తయారవుతుంది మనకి. చాలా బాగుంటుంది కూరకు వేసుకోవడానికి కూడా చక్కగా. ఇదిగోండి మన చిల్లీ పౌడర్ కొంత ఎండింది, కొంత ఎండలేదండి. ఒకే దగ్గర గుమ్ము గుమ్ము అయితే ఉంచకుండా కొంచెం వెడల్పులా చేస్తున్నానండి. సర్దుతున్నాను ఇటు అటు సరిగ్గా ఎండడానికి. వట్టి ఎండ కాస్తే ఎండిపోయిందానికి రేపు ఎల్లుండో పౌడర్ కొట్టుకుని తీసుకెళ్ళిపోతారండి మా నాన్నగారు. చాలా బాగుంటుందండి. ఈయనే మా చిన్న తాత గారండి, చిన్న చిన్న తాత. ఆయన కూడా మొన్న కోసిన మిరపకాయ ఎండబెడుతున్నారండి. సరిగ్గా నిలబడిపోతే పడిపోతే పనికిరానేమో అనేసి భయపడి నిలబడి ఉన్నారండి మా చిన్న తాతగారు. అయితే ఈరోజు తెచ్చిన మిరపకాయలు ఇదిగోండి. మా అమ్మగారు ఇలా తెంపుతున్నారు, అవి కాడలు తెంపుతున్నారు. ఆ తెంపిన తర్వాత మళ్ళీ యాజ్ it is ఎలా ఎండబెట్టాలో అలా ఎండబెట్టేస్తామండి మేము. తర్వాత ఇది కూడా పౌడర్ కొట్టిస్తాము.
ఈ వీడియో ఇంతే. మా ఛానల్ నేమ్ అరకులో అలవాట్లు. ఈ రెండు రకాల మిరప పంట గురించి మీరు పూర్తిగా చూసి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మాకు కూడా బాగుంటుంది వీడియోస్ చేయడానికి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.